లిక్కర్ కేసులో కసిరెడ్డి రాజశేఖర్ కు చుక్కెదురైంది. కసిరెడ్డి పిటిషన్ను డిస్మిస్ చేసింది ఏపీ హైకోర్టు. సిఐడి నోటీసులను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. వాదనల తర్వాత కసిరెడ్డి పిటిషన్ డిస్మిస్ చేసింది హైకోర్టు. మరోవైపు ఏపీలో లిక్కర్ కేసులో విచారణ వేగవంతమైంది. కీలక నేతలకు వరుసగా సిట్ నోటీసులు జారీ అవుతున్నాయి. ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు ఎంపీ మిథున్ రెడ్డి. ఇక కసిరెడ్డి రాజశేఖర్ కి నోటీసులు ఇచ్చింది సిఐడి. దీంతో హైకోర్టును ఆశ్రయించారు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. మిథున్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి పిటిషన్లు డిస్మిస్ అయ్యాయి. తదుపరి చర్యలపై న్యాయ నిపుణులతో సిట్ సంప్రదింపులు జరుపుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, మిథున్ రెడ్డి, రాజశేఖర్ పిటిషన్లు డిస్మిస్ అయ్యాయి. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి?
గత ప్రభుత్వంలో లిక్కర్ కేసులో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించిన వ్యవహారాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. అందులో భాగంగానే గత ప్రభుత్వంలో లిక్కర్లో జరిగినటువంటి అక్రమాలు, పక్కదారి పట్టినటువంటి ఆ డబ్బుకు సంబంధించి అక్రమ లావాదేవీల వ్యవహారాన్ని సీరియస్ గా ఇది ఎంక్వైరీ చేస్తుంది. అందులో భాగంగానే సిట్ ప్రతి ఒక్కరు కూడా నోటీసులు జారీ చేస్తోంది. ఇప్పటికే రాజ్ కసిరెడ్డితో పాటుగా మిథున్ రెడ్డికి సిఐడి నోటీసులు జారీ చేసి కేసులు కూడా నమోదు చేసింది. ఈ నేపథ్యంలోనే నోటీసుల పైన వీరు హైకోర్టును ఆశ్రయించారు. తాజాగా నిన్న మిథున్ రెడ్డి దాఖలు చేసినటువంటి ఆ పిటిషన్ పైన హైకోర్టు డిస్మిస్ చేసింది. తాజాగా ఈ రోజు దాఖలు చేసినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పిటిషన్ సంబంధించి కూడా పిటిషన్ హైకోర్టు డిస్మిస్ చేసింది. ఒకవేళ వీరు విచారణ సహకరించకపోతే కనుక ఎలా ముందుకు వెళ్లాలనే దానికి సంబంధించి న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నారు. గత ప్రభుత్వంలో వందల కోట్ల రూపాయల నిధులు పక్కదారి పట్టాయి. ముఖ్యంగా మద్యం ద్వారా అక్రమ మార్గంలో సంపాదించారు. ఏవైతే పక్కదారి పట్టించినటువంటి డబ్బులున్నా అవి ఎవరికి చేరాయనే దానికి సంబంధించి సిట్ లోతుగా దర్యాప్తు చేస్తాం.
ఎస్
అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా నోటీసులు జారీ చేస్తా ఉంది.
ఎస్ వసంత్.